ఈ పుణ్యక్షేత్రం అయ్యప్ప స్వామికి మరియు శివుడికి నిలయమై ఆంధ్ర శబరిమలైగా ప్రసిద్ధిగాంచింది. ఈ ఏడాది శివరాత్రి ఆదివారం రావడం వల్ల భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. పర్వతంపై కొలువై ఉన్న అరుణాచల ఈశ్వరుడికి భక్తులు స్వయంగా అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించుకునే అవకాశం కల్పిస్తున్నారు. అయ్యప్ప స్వామి ఆలయం చుట్టూ ఉన్న అరవై జ్ఞానపీఠాలు ఇక్కడి ప్రత్యేకత. ఒక్కో జ్ఞానపీఠంపై కూర్చుని నూట ఎనిమిది సార్లు ఓం నమశివాయ అని జపించడం వల్ల మానసిక ప్రశాంతత, కోరికల నెరవేర్పు లభిస్తుందని భక్తుల నమ్మకం. వేళంగి మల్లికార్జున స్వామి లొద్దిలోని సహజ సిద్ధమైన జలధారల కింద స్నానం ఆచరించడం ఇక్కడ ఆనవాయితీ.
వచ్చే తర్వాత వెళ్తే చెప్తుంటే చెప్తుంటే వస్తారు. ఇది పాట శంఖవరం.
జై గణేశాయ నమః. స్వామి ఏ శరణయ్యప్ప. అయ్యా భక్తులందరికీ కూడా నమస్కరిస్తూ మా యొక్క ముఖ్య విన్నపము రెండు వేల ఇరవై ఆరు అయ్యా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేను ఆదివారం నాడు మరి మహాశివరాత్రి అందరికీ తెలిసిన విషయమే. ఈ శుభ సందర్భంలో ఆంధ్ర శబరిమల క్షేత్రంలో పద్దెనిమిది కొండల్లో ఉన్న ఆంధ్ర శబరిమల క్షేత్రంలో ఆధ్యాత్మిక సామ్రాజ్యంగా ఏర్పాటు చేశాం. ఈ ఆధ్యాత్మిక సామ్రాజ్యంలో కొండపై ఎత్తైన కుసుమంచి సత్య శ్రీనివాసరావు కొండపైన ఆరు అడుగుల అరుణాచలేశ్వరుని ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్కళ్ళు కూడా శివనామస్మరణ కోసం తాపత్రయపడుతుంటారు. అందుచేత శివరాత్రి నాడు కొండ మీదకి ఆంధ్ర శబరిమలలో ఉన్న కొండనెక్కి వృద్ధులు సైతం పిల్లల దగ్గర నుంచి వృద్ధుల దాకా ప్రతి ఒక్కరు కొండ మీదకి ఎక్కే ఏర్పాట్లు చేస్తూ ఆరు అడుగుల అరుణాచలేశ్వరుని ఏర్పాటు చేస్తూ ఆ యొక్క శివుడి చుట్టూ అరవై ధ్యానపీఠాలు కూడా ఏర్పాటు చేసాం. ఎందుకయ్యా అంటే శివరాత్రి నాడు వచ్చిన భక్తులు ఆ శివుడి పాదాలు దర్శించి శివునికి నమస్కరించుకుని ఎవరికి నచ్చిన పీఠమై అరవై పీఠాల్లో ఎవరికి ఏ పీఠం మీద కూర్చోవాలనుకుంటే ఆ పీఠం మీద కూర్చుని నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అని చెప్పేసి ధ్యానం చేసి మీ మనసులో కష్టాలు అందరికీ అతి త్వరగా చాలా అతి త్వరగా శివుని ఆశీస్సులతో ఆ కోరికలు తీరి సమస్యల నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ ఈ విషయాన్ని ఎంతో మంది భక్తులు చవి చూసి ఆస్వాదించి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. కాబట్టి ఆ రోజున శివరాత్రికి యావన్ మంది భక్తులు వచ్చి ఆంధ్ర శబరిమల వచ్చి అయ్యప్ప దర్శనంతో పాటు ఆ యొక్క కొండ మీద శివుని దర్శనం చేసుకుని ధ్యానం చేసుకుని శివుడికి మీ కష్టాలు చెప్పుకున్నట్లయితే చాలా అమృత ఆనందాన్ని మీరు చవి చూస్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఆ రోజున వచ్చే వాళ్ళకి విశ్రాంతి తీసుకునే విశ్రాంతి ఏర్పాట్లు మరియు మంచినీటి సౌకర్యము మరియు పులిహార ప్రసాదాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం తెలియజేస్తూ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఓం నమః శివాయ.